Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఆ ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన రవ్వ అప్పాలు సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికి ముందుగా 1 కప్పు బాంబే రవ్వని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాము. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటున్నామో అదే కప్పుతో 1 కప్ షుగర్ను కూడా తీసుకొని యాడ్ చేసుకోవాలి. మీరు కొంచెం షుగర్ తక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం తక్కువ తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో 1.25 కప్పు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ అనేది మరిగిన తర్వాత ఇప్పుడు దీనిలో 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ను కూడా వేసుకొని ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్న రవ్వ చక్కెర మిశ్రమాన్ని దీంట్లో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ దీన్ని కలుపుకుంటూ యాడ్ చేయాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కడ ఉండలు కట్టకుండా దీన్ని మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకొని ఇదంతా బాగా దగ్గర పడాలి. మనకి రవ్వ అనేది బాగా ఉడికిపోవాలి. ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆల్రెడీ మనం రెడీ చేసుకున్న రవ్వ మిశ్రమాన్ని ఇలా అప్పాల్లాగా చేసుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనం ఆయిల్లో వేసిన వెమ్మటే దీన్ని మనం వేరొక సైడ్ తిప్పకూడదు. అది కొంచెం లైట్గా ఫ్రై అయ్యి పొంగుతూ పైకి వచ్చినప్పుడు మాత్రమే మనం దీన్ని కదుపుకోవాలి. రెండో సైడ్కి ఈ విధంగా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత మనం తీసేసుకోవాలండి. ఇలా తీసుకొని వేరే గంటతో ఈ విధంగా ప్రెస్ చేస్తే మనకి ఎక్సెస్ ఆయిల్ ఏదన్నా ఉంటే పోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయినా రవ్వ అప్పాలు అనేది రెడీ అయిపోతుంది.